జై భీమ్. సాధిద్దాం డాక్టర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర, భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తయారు చేశారు. దీంట్లో అనేక రకాలైనటువంటి హక్కులు ఉన్నాయి. ఆ తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు అమలు చేయడం జరిగింది. ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలకు ఎటువంటి హక్కులు ఇవ్వాలి, అనేక హక్కుల్ని బాధ్యతల్ని ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఉంచారు. ఎందుకంటే స్వయంగా తన జీవితానుభవం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి అవమానాలు, వివక్షత భరించి తాను ఈ భారతదేశంలో బహుజనులకు, దళితులకు అన్యాయం జరుగుతుంది, వివక్ష ఉంది కాబట్టి ఇది పోవాలంటే ప్రత్యేకంగా సదుపాయాలు, హక్కులు కావాలని చెప్పి ముఖ్యంగా ఓటు హక్కు, ఇవాళ ఓటు హక్కు అనేటువంటిది ప్రధానంగా ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది. మరి దాని ద్వారానే వల్ల ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ అందరూ కూడా కావడానికి ఈ యొక్క ప్రజాస్వామిక ప్రక్రియ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొత్తం భారత రాజ్యాంగాన్ని పక్కకు పడేసి ఆర్ఎస్ఎస్ రూపొందించినటువంటి ఒక డైరెక్షన్ పాటించి భారత ప్రజానికి, ముఖ్యంగా దళితులకు అన్యాయం చేసినటువంటి కుట్ర ఇవాళ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రకరకాలైనటువంటి హక్కుల్ని హరిస్తూ ఉన్నారు. ఇవాళ ఉద్యోగాలు చేసే హక్కు కావచ్చు, లేకుంటే భావ ప్రకటన హక్కు, లేకుంటే ప్రజాస్వామిక హక్కులు లేకుండా మంచి మంచి మేధావులను తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు. అంబేద్కర్ కూడా జైల్లో పెడతా ఉన్నారు, తప్పుడు కేసులు పెట్టి చంపేస్తా ఉన్నారు. కాబట్టి ఇది ప్రజాస్వామిక దేశమా లేకుంటే మతోన్మాద దేశం అనేది అనుమానంగా మారుతున్న క్రమం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు కానీ, మైనార్టీలు కానీ, బహుజనులు కానీ ఇవాళ చాలా జాగరూకతగా వ్యవహరించిన సమయం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన కోసము మనం గట్టిగా ఉద్యమించాలి. ఈ యొక్క ఆర్ఎస్ఎస్ లేకుంటే భారత ప్రభుత్వం మోడీ గారు చేస్తున్నటువంటి కుట్రలను, కుతంత్రాలను ఓడించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికోసం ఈ సందర్భంగా అందరం కూడా ప్రతిజ్ఞ పూనాలని చెప్పి కోరుతా ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రోజు. అందుకొరకే ఈరోజు మామిడిపల్లి గ్రామంలో పూలమాలతో పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే దేశంలో బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు మరవలేనివి. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రచించిండు, రచించిన కానీ ఇవాళ ఉన్నటువంటి పాలకులు దాన్ని తిరస్కరించి వేరే రాజ్యాంగాన్ని రాస్తామని చెప్పేసి విరమిగుతున్నారు. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, బిడ్డ ఏది ఏమైనా కానీ బిఆర్ అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగాన్ని తిరస్కరి తిరస్కరిస్తే ఖచ్చితంగా మేము గోరి కడతాం. ఇవాళ ఎస్టీ, ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అందరినీ కలిపి ఇవాళ ఒక రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అది మార్స్తే మాత్రం బాగుండదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అనేక చట్టాలను సవరణ చేస్తూ ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే అన్ని చట్టాలను సవరించుకుంటా ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ మన మతోన్మాదాలు, ఇవాళ మన్వాదాలు ఇవాళ దేశంలో ముందుకు వస్తున్నాయి. అందుకొరకే ఈ మతాలతోనే అనేకమైన ప్రజల్ని చంపుకుంటూ పోతున్నారు. ప్రజల్ని చంపడం కూడా కరెక్ట్ కాదు. ఈ ప్రజలు ఎప్పుడైతే చంపుతున్నావో ఖచ్చితంగా ఈ ప్రజలు నీ మీద తిరగబడతారు. రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా గోరి కడతానని చెప్పేసి, అట్లాగే అంబేద్కర్కు ఇవాళ నిజమైన రాజ్యాంగం నిర్మించి రచించింది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మేము బహుజనులము, దళిత సంఘాలు, అట్లాగే ఇంకా వేరే అన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆయనకు నివాళులు అర్పించి మేము తెలియజేస్తున్నాం.